ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు నేను మీ ముందుకు ఒక అత్యంత శక్తివంతమైన మీ జీవిత గమనాన్ని మార్చబోయే విషయాన్ని తీసుకొచ్చాను. ముఖ్యంగా కుంభరాశి స్నేహితులారా, కళ్ళు ఆర్పకుండా చెవి పెట్టి జాగ్రత్తగా వినండి. ఈ రోజు మీ జీవితంలోనే కాకుండా మీ కుటుంబ చరిత్రలోనే ఒక గొప్ప మైలురాయి కాబోతుంది. ఎందుకంటే రాబోయే కేవలం 24 గంటల్లో మీ అదృష్టానికి ఉన్న ఆ తుప్పు పట్టిన తాళం ఆ గురుదేవుడి ఆజ్ఞతో తెరుచుకోబోతుంది. ఆ తాళం చెవి ఇప్పుడు ఎవరి దగ్గర ఉందో తెలుసా? సాక్షాత్తు జ్ఞానమూర్తి అయిన దేవగురు బృహస్పతి, మీ కష్టాలను చిటికెలు హరించే దత్తాత్రేయ స్వామి, కోరిన కోరికలు తీర్చే అభయప్రదాత షిరిడి సాయిబాబా మరియు జ్ఞాన గురువు దక్షిణామూర్తి, వీరందరూ కలిసి మీకోసం ఒక అద్భుతమైన దివ్య ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. అసలు మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే అది ఏదో యాదృచ్ఛికం కాదు, అది ఆ సద్గురువే మిమ్మల్ని ఎంపిక చేసి ఈ సమాచారం మీ వరకు చేరేలా చేశాడు. ఎందుకంటే మీ కష్టాలు తీరే సమయం ఆసన్నమైంది. ఈ రాబోయే 24 గంటల్లో మీ ఇంట్లో ఒక ఊహించని మహా అద్భుతం జరుగుతుంది. అది చూసి మీ చుట్టుప్రక్కల వాళ్ళు, మీ బంధువులు, అసలు మీ శత్రువులు కూడా ఆశ్చర్యంతో నోరెళ్లబెడతారు. ఆ రహస్యం ఏమిటో తెలియాలంటే ఈ వీడియోను ఒక సెకండ్ కూడా స్కిప్ చేయకుండా ప్రతి అక్షరాన్ని ఏకాగ్రతతో వినండి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు లోకం బాగుండాలని కోరుకునే మంచివారు. మీరు రాత్రింబవళ్ళు కష్టపడతారు, చెమట చిందిస్తారు. మీ రాశ్యాధిపతి శనిదేవుడు మీకు కష్టాన్ని ఇస్తాడు, కానీ ఫలితాన్ని ఎప్పుడు అన్యాయం చేయడు. అయినా సరే ఎందుకు మీకే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి? ఎందుకు మీ గౌరవానికి భంగం కలుగుతుంది? ఏదో ఒక అదృశ్య శక్తి మీ సంతోషాలను అడ్డుకున్నట్లుగా అనిపిస్తుంది కదా. కానీ స్నేహితులారా, ఇకపై ఆ అడ్డంకులు ఉండవు. మీరు గత కొన్ని ఏళ్లుగా పడ్డ ప్రతి కన్నీటి చుక్కకు వడ్డీతో సహా ప్రతిఫలం ఇచ్చే అద్భుత సమయం వచ్చేసింది. మీ కుంభరాశి వారి జాతకంలో ఇప్పుడు ఏర్పడిన యోగం సామాన్యమైనది కాదు. ఇలాంటి గ్రహాల కలయిక ఏర్పడిన సరిగ్గా 472 ఏళ్లు అవుతుంది. ఇన్ని శతాబ్దాల తరువాత మళ్లీ ఇప్పుడు ఆ అద్భుత ఘడియలు మీ చెంతకు వస్తున్నాయి. ఇందులో గురుగ్రహం యొక్క అపారమైన జ్ఞానశక్తి ఉంది. మీ రాశ్యాధిపతి శనిదేవుడి శుభదృష్టి ఉంది. మరియు సాయిబాబా సచ్చరిత్ర ఆశీస్సులు కూడా తోడవుతున్నాయి. ఇప్పుడు మీ అదృష్ట ద్వారాలన్నీ ఆ గురుదేవుడు స్వయంగా తెరవబోతున్నాడు. మరి స్నేహితులారా, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడే అసలు విషయం దాగి ఉంది. ఈ రాబోయే 24 గంటల్లో మీ శరీరంలో కొన్ని అద్వితీయ మార్పులు వస్తాయి. కుంభరాశి వారు ముఖ్యంగా గమనించండి. మీ అరచేతిలో లేదా మీ కుడి భుజంపై పదే పదే అదిరినట్లుగా అనిపిస్తుందా? అయితే అర్థం చేసుకోండి, ధన ప్రదాత అయిన గురువు మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడని. అది మొదటి గుర్తు. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వ్యక్తి నుండి హఠాత్తుగా ఫోన్ కాల్ వచ్చిందా? లేదా రాత్రి నిద్రలో మీకు పసుపు రంగు వస్త్రాలు, ఒక పాత దేవాలయం శిఖరం లేదా ఒక తెల్లటి గడ్డం ఉన్న వృద్ధుడు కలలోకి వచ్చారా? ఇవన్నీ సాక్షాత్తు గురు సంకేతాలు. ఇలాంటివి మీకు కనిపిస్తున్నాయా? కనిపిస్తే అది మీ అదృష్ట కాలం మొదలైందనడానికి పక్కా నిదర్శనం. వెంటనే మీ ఇష్టదైవానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకోండి. ఈ రాబోయే 24 గంటల్లో కుంభరాశి వారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది.
ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని ఒక కవచంలా కాపాడుతుందని, మీ వెనక గోతులు తీసే శత్రువులు మీ పతనాన్ని కోరుకునే కుతంత్ర గణం వాళ్ళ పవర్ మెల్లమెల్లగా నశించడం మీ కళ్లతోనే చూస్తారు. వారే మీ దగ్గరకు వచ్చి తలదించుకొని మాట్లాడే పరిస్థితి వస్తుంది. దత్తాత్రేయ స్వామి మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తే గురు బృహస్పతి మీ జీవితానికి ఒక కొత్త మార్గాన్ని చూపిస్తారు. మీ ఇంట్లో సంతోషం ఎలా ఉంటుందంటే మీరు ఇంతకు ముందు ఎప్పుడు అలా అనుభూతి చెంది ఉండరు. ఇదంతా కూడా మీ కర్మఫలం మరియు సాయినాథుడిపై మీరు ఉంచిన అచంచలమైన నమ్మకమే. మరి స్నేహితులారా, మీరు ఉద్యోగస్తులైతే ఆఫీసులో మీ పనికి అద్భుతమైన గుర్తింపు కూడా వస్తుంది. మీపై అధికారులు మీ ప్రతిభను గుర్తించి ప్రశంసల జల్లు కురిపిస్తారు. ప్రమోషన్ రావడం గాని, ఆశించిన వేతనం పెంపు గాని వచ్చే బలమైన అవకాశం ఉంది. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఎప్పటి నుంచి ఆగిపోయిన పాత బాకీలు ఈ రాబోయే 24 గంటల్లో వసూలవుతాయి. కొత్త కస్టమర్లు వచ్చి మీ వ్యాపారాన్ని విస్తరింపజేస్తారు. దీనివల్ల మీకు ఆర్థికంగా చాలా బలం వస్తుంది. అప్పుల ఊబి నుండి విముక్తి పొందే మార్గం దొరుకుతుంది. విద్యార్థులకు ఇది గురువు అనుగ్రహం వల్ల సరస్వతి కటాక్షం పొందే సమయం. ఇంట్లో ఉన్న మనస్పర్ధలు, చికాకులు తొలగిపోయి అందరూ ఒకే మాట మీద ఉంటారు. మరియు ఈ రాజయోగం యొక్క పూర్తి ఫలితం మీ ఇంటికి చేరాలంటే ఈ 5 పనులు వెంటనే చేయండి. మరి స్నేహితులారా, మొదటిగా ఈశాన్య మూల శుభ్రత. మీ ఇంటి ఈశాన్య దిశను దేవాలయంలో శుభ్రంగా ఉంచుకోండి. అక్కడ ఒక రాగి చెంబులో నీళ్లు పోసి పసుపు కలిపి పెట్టండి. మరియు గురు ఆరాధన. ఈ రోజు సాయి సచ్చరితలోని ఒక అధ్యాయం లేదా దత్తాత్రేయ స్తోత్రం పఠించండి. వీలైతే దక్షిణమూర్తి అష్టకాన్ని వినండి. మరియు సింహద్వారం వద్ద పూజ. ఇంటి ప్రధాన ద్వారం గడపకు పసుపు పూసి కుంకుమతో బొట్లు పెట్టండి. సాయంత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మరియు తరువాతది పసుపు వస్తువులు దానం. మీ శక్తి కొలది ఎవరైనా పేదవాళ్ళకి శనగపప్పు లేదా అరటిపండు దానం చేయండి. ఇది శనిదేవుడి ఆగ్రహాన్ని తగ్గించి గురువు అనుగ్రహాన్ని పెంచుతుంది. అలాగే గురు మంత్ర జపం. ఈ రోజు ఓం గ్రం గ్రీం గ్రౌ సం గురువే నమః అని కనీసం 108 సార్లు జపించండి. మరి స్నేహితులారా, జాగ్రత్త. అత్యంత కీలకమైన హెచ్చరిక మరియు ఈ తప్పు చేస్తే సర్వనాశనం అయితే ఖాయం. కుంభరాశి స్నేహితులారా, ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ వీడియో మొత్తంలోనే అత్యంత ముఖ్యమైన భాగం. ఒకవేళ మీరు ఈ పాయింట్ ని స్కిప్ చేస్తే ఇప్పటి వరకు మీరు చేసిన పూజలు వృధా అయిపోయే ప్రమాదం ఉంది. ఈ రాబోయే 24 గంటల సమయంలో మీ ఇంటికి ఎవరైనా వచ్చి పసుపు గాని, పెరుగు గాని, బంగారం లేదా పుస్తకాలు అడిగితే వారు ఎంతటి ఆత్మీయులైనా మొహమాట పడకుండా ప్రస్తుతం మా దగ్గర లేవు అని సున్నితంగా తిరస్కరించండి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుగ్రహం మన ఇంటికి అదృష్టాన్ని తెచ్చే సమయంలో ఇంటి గురుశక్తికి సంకేతమైన వస్తువులను బయటకు పంపితే మనకు దక్కవలసిన అదృష్టం అవతల వారికి వెళ్లిపోతుంది. ముఖ్యంగా పసుపు అనేది సాక్షాత్తు సౌభాగ్య లక్ష్మి. ఈ రాబోయే 24 గంటలు మీ ఇంటి వస్తువులను గడప దాటి బయటకు వెళ్లకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇది మీ జీవితాన్ని మార్చే నియమం. మరి స్నేహితులారా, కేవలం పూజలు చేస్తేనో అదృష్టం రాదు. ఆ గురుదేవుడి శక్తి మీపై పనిచేయాలంటే మీ ప్రవర్తన కూడా అంతే స్వచ్ఛంగా ఉండాలి. ఈ రాబోయే 24 గంటల్లో మీ మనసులో ఎవరిపైనైనా ద్వేషం పెట్టుకోకండి. అసలు అబద్ధాలు ఆడకండి. ఎవరిని మోసం చేయాలని ప్లాన్లు కూడా వేయకండి. ముఖ్యంగా పెద్దవారిని, గురువులను, పేదవారిని గౌరవించండి. మీ మనసు ఎంత నిర్మలంగా ఉంటే ఆ బృహస్పతి రాసిన రాజయోగం మీపై అంత వేగంగా పనిచేస్తుంది. వీలైతే ఈ రోజు మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. వారే మీ మొదటి గురువులు కాబట్టి. మరి స్నేహితులారా, ఈ గ్రహ దోషాల నుండి సంపూర్ణ విముక్తి ఏమిటి అంటే, కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు ఏళ్ల తరబడి ఇబ్బందులు పడుతుంటే ఇకపై మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ అరుదైన గురుయోగ కాలంలో ఆ గ్రహాలకున్న నెగటివ్ పవర్ మొత్తం భస్మమైపోయి మీకు అనుకూలంగా మారుతుంది. చాలా మందికి శని ప్రభావం వల్ల పనులు ఆగవచ్చు, కానీ గుర్తుంచుకోండి, గురు దృష్టి శనిపై పడినప్పుడు శనిదేవుడు మీకు అపారమైన ధన సంపదను ఇవ్వబోతున్నాడు. ఎప్పటి నుంచో కోర్టులో నలుగుతున్న కేసులు, ఆస్తి గొడవలు ఈ రాబోయే 24 గంటల్లో ఒక కొలిక్కైతే వస్తాయి. న్యాయం మీ పక్షాన నిలబడుతుంది. మరి స్నేహితులారా, ఈ అదృష్టాన్ని మీ సొంతం చేసుకోండి. నేను ఇంత వివరంగా చెప్తున్నాను అంటే దీని వెనుక ఉన్న శక్తి మీకు అర్థం కావాలి. ఈ సమాచారాన్ని మీరు చూసి వదిలేయకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే మనం ఒకరి మంచి కోరుకుంటే ఆ భగవంతుడు మనకు 100 రెట్లు మేలు చేస్తాడు. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో మీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ పూర్తి భక్తి శ్రద్ధలతో జై సాయిరాం, జై గురుదేవ, జై దత్తాత్రేయ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు రాసే ఒక్క మాట మీ నమ్మకానికి గుర్తని గుర్తుంచుకోండి. మరి స్నేహితులారా, మీ మాట తీరు, మీ నోటి వాకే మీ భవిష్యత్తు. ఈ రాబోయే 24 గంటలు మీరు మాట్లాడే ప్రతి మాటపై మీకు నియంత్రణ ఉండాలి. అనవసరమైన వాదనలకు తావివ్వకండి. ఎందుకంటే మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట ఒక శక్తివంతమైన మంత్రంలాగా విశ్వంలోకి వెళ్తుంది. మీరు ఎంత పాజిటివ్ గా మాట్లాడితే మీ లైఫ్ అంత పాజిటివ్ గా మారుతుంది. నా వల్ల కాదు అని అస్సలు అనకండి. దానికి బదులుగా శనిదేవుడు నాకు మార్గం చూపిస్తున్నాడు, సాయిబాబా నన్ను రక్షిస్తున్నారు అని పదే పదే అనుకోండి. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారిని గౌరవించండి. మరి స్నేహితులారా, అద్భుతమైన శుభవార్తలు, మీరు ఊహించని మలుపులు రాబోతున్నాయి. ఈ రాబోయే 24 గంటల్లో మీరు ఊహించని విధంగా ఏదో ఒక మూల నుండి శుభవార్త వింటారు. ఎవరో పాత స్నేహితులు లేదా మీరు ఎప్పుడో మర్చిపోయిన చుట్టాల నుండి సడన్ గా ఒక ఫోన్ కాల్ గాని మెసేజ్ గాని వస్తుంది. అది మీ ఆర్థిక స్థితిని మార్చే వార్త కావచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పాత బాకీలు హఠాత్తుగా మీ చేతికి అందుతాయి. విదేశాలకి వెళ్లాలని ప్రయత్నిస్తున్న వాళ్ళకి కూడా అడ్డంకులన్నీ తొలగిపోయి మార్గం సుముఖం అవుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మరి స్నేహితులారా, ఆరోగ్య విషయంలో కూడా మీకు గొప్ప ఉపశమనం లభిస్తుంది. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి మిమ్మల్ని వేధిస్తుంటే ఈ రాబోయే 24 గంటల్లో వారి ఆరోగ్యంలో అద్భుతమైన మార్పు కనిపిస్తుంది.
మానసిక ఒత్తిడి తగ్గి మనసు తేలికగా అనిపిస్తుంది. ఉదయం సాయంత్రం ప్రశాంతంగా పూజా గదిలో కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. మీ ఇంట్లో గంట కొట్టడం లేదా శంఖం ఊదడం చేయండి. ఆ శబ్ద తరంగాల వల్ల నెగిటివ్ ఎనర్జీ పటాపంచలైపోయి దైవిక శక్తి ప్రవహిస్తుంది. మరియు ఈ రోజున బాబా గుడికి వెళ్లి 11 ప్రదక్షిణలు చేయండి. ఇది చాలా ముఖ్యమైన నియమం. వచ్చే 24 గంటల కాలంలో మీరు ఎవరికి ఒక్క రూపాయి కూడా అప్పుగా ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర కూడా కొత్తగా అప్పు తీసుకోకండి. అప్పు ఇవ్వడం వల్ల మీ ఇంట్లోని లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎవరైనా చాలా అర్జెంట్ అని అడిగితే రేపు చూద్దామని చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గరికి ధన ప్రవాహం మొదలయ్యే సమయం. ఈ సమయంలో ధనాన్ని బయటకు వెళ్ళనివ్వడం శ్రేయస్కరం కాదు. మీ సొంత ఆలోచనలతో ముందడుగు వేయండి. మీ కుటుంబ సభ్యుల విషయాలు కూడా గొప్ప వార్తలు వింటారు. వారు చదువులో గాని ఉద్యోగంలో కానీ ఎవరైనా అచీవ్మెంట్ సాధిస్తారు. భార్యాభర్తల మధ్య గతంలో ఉన్న మనస్పర్ధలు, గొడవలు అన్ని మంచులా కరిగిపోతాయి. ఒకరినొకరు కొత్తగా అర్థం చేసుకుంటారు. సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు ఈ సమయంలో గురుకృప వల్ల గర్భధారణకు సంబంధించిన శుభవార్త అందే అవకాశం ఉంది. మీ ఇల్లు నవ్వులతో నిండిపోతుంది. దత్తాత్రేయ స్వామి కృప మీ కుటుంబంపై ఉంటుంది. మరియు స్నేహితులారా, నేను వీడియోల ప్రారంభంలో చెప్పిన ఆ పరమ రహస్యం ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఈ రాబోయే 24 గంటల సమయంలో మీ ఇంటి పూజా గదిలో హఠాత్తుగా ఒక పసుపు రంగు పువ్వు కనిపించినా లేదా మీ ఇంటి ముందు ఒక నల్లటి కుక్క లేదా తెల్లటి ఆవు వచ్చినా అది సాక్షాత్తు ఆ దేవుడే మీ ఇంటికి వచ్చాడనడానికి నిదర్శనం. అది చూసిన వెంటనే కంగారు పడకుండా వెంటనే ఒక దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకోండి. మీ లైఫ్ అక్కడితో పూర్తిగా మలుపు తిరుగుతుంది. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చేసింది. మీ ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మారుతుంది. ఏళ్ల తరబడి కోర్టులో చిక్కుకున్న వారసత్వపు ఆస్తి గొడవలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. మీరు ఆశ వదిలేసుకున్న పాత ఇన్సూరెన్స్ డబ్బులు హఠాత్తుగా మీ అకౌంట్ లోకి జమ అవుతాయి. బిజినెస్ చేస్తున్న వారికి కలలో కూడా ఊహించని భారీ ఆర్డర్లు కుదురుతాయి. లాటరీ లేదా ఏదైనా అదృష్ట రూపంలో మీకు ధనం అందే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. స్నేహితులారా, ఈ ఒక్క రోజులో మీరు చేసే ప్రతి చిన్న పనిలో గురువు మీకు తోడుగా ఉండి నడిపిస్తున్నట్లుగా మీకు స్పష్టంగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని భయపెట్టిన అడ్డంకులన్నీ దానంతట అవే మంచులా కరిగిపోవడం మీరే గమనిస్తారు. మీ మనసులో పదే పదే ఒక తెలియని ధైర్యం కలుగుతుంది. కొత్తగా ఏదైనా వ్యాపారం గాని పని గాని మొదలు పెట్టాలని అనుకుంటే ఇది చాలా అనుకూలకమైన సమయం. నెగటివ్ ఆలోచనలకు తావివ్వకుండా ముందుకు సాగండి. మీ అదృష్టాన్ని ఇంకాస్త పెంచుకోవడానికి మరికొన్ని పనులు చేయండి. సాయంత్రం వేళ పూజా గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అని 11 సార్లు ప్రశాంతంగా జపించండి. వీలైతే 5 చిన్న పిల్లలకు అరటి పండ్లను పంచండి. పిల్లలు దైవ స్వరూపాలు. వారు సంతోషిస్తే గురుదేవుడు మీ ఇంట్లో స్థిరంగా కొలువై ఉంటాడు. పూజలో ఉపయోగించిన నీళ్లను మీ ఇంటి ప్రతి మూలలో చల్లండి. దీని వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. స్నేహితులారా, ఈ పరిహారాల కంటే గొప్పది దానం. ఆకలితో ఉన్న పేదవారికి లేదా మూగ జీవాలకు ఆహారం పెట్టండి. ఎవరి ముఖంలోనైనా చిరునవ్వు చూడడానికి మీ వంతుగా చిన్న సహాయమైనా సరే చేయండి. నిస్వార్థ సేవ కంటే మించిన గొప్ప పరిహారం మరొకటి లేదు. మీరు చేసే ఈ పుణ్యకార్యమే మీ గ్రహ దోషాలను పూర్తిగా నిర్మూలిస్తుంది.
దీనివల్ల మీరు పొందే రాజయోగం 100% ఫలిస్తుంది. పుణ్యం పెరిగితే అదృష్టం తానంతట తానే వస్తుంది. మరియు ఈ రాబోయే 24 గంటలను పూర్తి సానుకూల దృక్పథంతో గడపండి. నేను అదృష్టవంతుణ్ణి, నా కష్టాలు తీరిపోయాయి అని మీ మనసులో దృఢంగా నమ్మండి. అప్పుల బాధల నుండి విముక్తి పొందుతాననే నమ్మకంతో ముందడుగు వేయండి. ప్రతి ఉదయం లేవగానే ఈ రోజు నా జీవితంలో అత్యంత అద్భుతమైన రోజు, గురువు నన్ను రక్షిస్తున్నాడు అని గట్టిగా నమ్ముకోండి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తును నిర్మిస్తాయి. ఆత్మవిశ్వాసం ఉన్న చోట విజయం వెన్నంటే ఉంటుంది. మరి స్నేహితులారా, కర్మ సిద్ధాంతం, బ్రహ్మాండపు సహకారం గురించి కూడా తెలుసుకుందాం. భగవంతుడు మీ రాతను మార్చాలని నిర్ణయించుకున్నప్పుడు సమస్త బ్రహ్మాండం మీకు సహాయం చేయడానికి సిద్ధమవుతుంది. కొంచెం ఓపిక పట్టండి. గురువుపై భారం వేసి ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు ఇన్నేళ్లుగా చేసిన కష్టానికి ఫలితం దక్కే సమయం ఆసన్నమైంది. ఎదురుగాలి వీచినా సరే మీ నమ్మకం మిమ్మల్ని గమ్యానికి చేరుస్తుంది. గ్రహాల గమనం మీకు అనుకూలంగా ఉంది. ఇకపై మీరు అదృష్టవంతులుగా పిలువబడతారు. మరియు సూర్య ఆరాధన తేజస్సును పొందండి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అని 11 సార్లు అనుకోండి. సూర్యుడు ఆరోగ్యానికి మరియు అధికారానికి కారకుడు. దీనివల్ల మీ లోపల ఉన్న భయం, ఆందోళన పటాపంచలవుతాయి. మీ ముఖంలో ఒక తెలియని తేజస్సు వస్తుంది. మీ శత్రువులు మీ తేజస్సును చూసి భయపడి దూరమవుతారు. వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు కదా, అలాగే మీ జీవితంలో కూడా వెలుగు రాబోతుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 5 లక్షణాలు కుంభరాశి వారి వ్యక్తిత్వానికి అద్దం పట్టినట్టుగా చూపిస్తాయి. మీ రాశిపై మీ అధిపతి అయిన శనిదేవుడి ప్రభావంతో పాటు ఇప్పుడు తోడైన గురుకృప వల్ల ఈ దైవిక గుణాలు స్పష్టంగా కనిపిస్తాయి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు రాశుల చక్రంలోనే అత్యంత విశాల హృదయులు. ఎదుటి వారి కళ్ళల్లో కన్నీరు కనిపిస్తే మీ హృదయం ద్రవించిపోతుంది. మీరు ఎంతటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా పక్కవాడు వచ్చి తన ఆకలి బాధ చెప్పుకుంటే మీ దగ్గర ఉన్న చివరి ముద్దను కూడా వారికే పెట్టేస్తారు. అవసరమైతే మీ అవసరాలను వాయిదా వేసుకుని పక్క వారికి సహాయం చేస్తారు. ఈ లోకం మిమ్మల్ని గర్విష్టి అనుకోవచ్చు, కానీ ఆ గురుదేవుడి దృష్టిలో మీరు నిస్వార్థ పుణ్యాత్ములు. మరి స్నేహితులారా, మీ మనసులో ఒకటి బయట ఒకటి ఉండడం మీకు అస్సలు తెలియదు. మీకు ఏదైనా నచ్చకపోతే మొహం మీద నిక్కచ్చిగా చెప్పేస్తారు. ఇది ఎదుటి వారికి కోపం తెప్పించవచ్చు, కానీ దీని వల్ల మీరు చాలా అవకాశాలు కోల్పోయి ఉండవచ్చు. కానీ మీలో కపటం ఉండదు. వెన్నుపోటు పొడవడం మీ రక్తంలోనే లేదు. శనిదేవుడు మీకు ఈ క్రమశిక్షణను, నిజాయితీని ప్రసాదించాడు. మరి స్నేహితులారా, ఒంటరి పోరాటం చేసే ధీరత్వం. మీరు జీవితంలో ఎవరి సహాయం కోసం ఎదురు చూడరు. మీ కష్టాలను మీరే అనుభవిస్తారు తప్ప ఇతరుల ముందు తలవంచరు. కష్టకాలంలో అందరూ వదిలేసిన మొండి ధైర్యంతో నిలబడతారు. ఈ ఒంటరి పోరాటమే మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలోపేతం చేస్తుంది. ఇప్పుడు ఆ భగవంతుడే మీకు తోడుగా రాబోతున్నారు. మరి మీ జీవితం మొత్తం త్యాగాల మీదనే నడుస్తుంది. చిన్నప్పుడు తోబుట్టువుల కోసం, పెళ్ళయ్యాక భార్యాభర్తల పిల్లల భవిష్యత్తు కోసం మీ ఆశలను చంపుకుంటారు. మీకంటూ ఒక కొత్త వస్తువును కొనుక్కోవాలన్న 10 సార్లు ఆలోచిస్తారు. కానీ మీ కుటుంబం అడిగితే వెంటనే అప్పు చేసైనా సరే ఇచ్చేస్తారు. మీ సంతోషం కంటే మీ కుటుంబం నవ్వుతుంటే చూడడమే మీ ఏకైక లక్ష్యం. మీరు సాధారణ వ్యక్తులా ఆలోచించరు. సమాజంలో మార్పు రావాలని, అందరూ బాగుండాలని కోరుకుంటారు. మీ ఆలోచనలు ఎప్పుడు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఉంటాయి. ఈ దర్శనికతే మిమ్మల్ని అందరితో ప్రత్యేకంగా నిలబెడుతుంది. అందుకే గురుగ్రహం ఇప్పుడు మీ ఆలోచనకు కార్యరూపం ఇవ్వబోతుంది. మరి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటల్లో జరగబోయే 3 అతిపెద్ద సంఘటనల గురించి కూడా తెలుసుకుందాం. స్నేహితులారా, ఈ అఖండ రాజయోగం వల్ల కేవలం ఒకే ఒక రోజుల్లో మీ జీవితంలో కనీవిని ఎరుగని మార్పులు రాబోతున్నాయి. అవేమిటో ఇప్పుడు అత్యంత వివరంగా తెలుసుకుందాం. మొదటి సంఘటన ఒక గంభీరమైన దివ్య పరీక్ష. ఈ రాబోయే 24 గంటల్లో మీకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి లేదా ఒక బంధువు మీ దగ్గరకు వస్తారు. వారు ఏదో ఒక అత్యవసర సమయంలో ఉన్నామని చెప్పి మీ నుండి పెద్ద మొత్తంలో డబ్బు లేదా మీ ఇంట్లోని ముఖ్యమైన పసుపు రంగు వస్తువులు అనగా బంగారం లేదా ధాన్యం అడుగుతారు. ఇప్పుడే ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీ మంచితనానికి దక్షిణామూర్తి పెట్టిన పరీక్ష. ఈ సమయంలో మీరు లేదు అని చెప్పకపోతే మీ ఇంటికి వస్తున్న ఆ రాజయోగ శక్తి ఆ వస్తువుతో పాటు అవతలి వారికి వెళ్లిపోతుంది. మొహమాట పడకుండా సున్నితంగా ఈ ఒక్కరోజు తప్పించుకోండి. మరియు రెండవ సంఘటన ఊహించని మహాశుభవార్త. మీరు అస్సలు ఆశించని చోటు నుండి ఒక పెద్ద వార్త వింటారు. ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉన్న కోర్టు తీర్పు లేదా ఆస్తి గొడవ మీకు అనుకూలంగా రావచ్చు. లేదా మీరు ఎప్పుడో సహాయం చేసిన వ్యక్తి హఠాత్తుగా మీ దగ్గరకు వచ్చి కృతజ్ఞత భావంతో పెద్ద ఉపకారం చేయవచ్చు. నిరుద్యోగులకు ఒక పెద్ద సంస్థ నుండి అద్భుతమైన కాల్ రావచ్చు. ఈ వార్త విన్నప్పుడు మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఖచ్చితంగా వస్తాయి. ఇది మీ ఆర్థిక దరిద్రాన్ని శాశ్వతంగా తుడిచిపెట్టే వార్త కాబోతుంది. మరి స్నేహితులారా, మూడవ సంఘటన శత్రువుల బహిరంగ శరణాగతి. గతంలో మిమ్మల్ని నలుగురిలో అవమానించి మీపై లేనిపోని నిందలు వేసి మిమ్మల్ని ఒంటరి చేసిన వ్యక్తులు ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు. మీ అదృష్టాన్ని, మీ ఎదుగుదలను చూసి వారు తట్టుకోలేక భయంతోనో లేదా స్వార్థంతోనో మీతో స్నేహం చేయడానికి ప్రయత్నిస్తారు. షిరిడి సాయిబాబా కృప వల్ల మీ శత్రువుల నోళ్లు మూయించబడతాయి. వారు మీ దగ్గరకు వచ్చి తలదించుకుని మాట్లాడే పరిస్థితి వస్తుంది. మరి స్నేహితులారా, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. స్నేహితులారా, చివరిగా నేను చెప్పేది ఒకటే, ఈ విశ్వం మొత్తం మీకోసం సిద్ధమైంది. దేవగురు బృహస్పతి మీ తలరాతను మారుస్తున్నాడు. దత్తాత్రేయ స్వామి మీ కష్టాలను హరిస్తున్నాడు. సాయిబాబా మీ రక్షణ కవచంలో నిలబడ్డారు. మీ రాశ్యాధిపతి శనిదేవుడు కూడా మీకు ఇప్పుడు అనుకూలంగా మారి మీరు చేసిన కష్టానికి ఫలితాన్ని రెట్టింపు చేసి ఇవ్వబోతున్నారు. కానీ వీటన్నిటికీ కావాల్సింది మీ అచంచలమైన నమ్మకం. అనుమానం ఉన్న చోట అద్భుతాలు జరగవు కాబట్టి సంశయాలను వదిలేయండి. మీ కష్టాల రోజులు ముగిశాయని, ఈ రాబోయే 24 గంటలే మీ జీవిత మార్పుకు నాంది అని గట్టిగా నమ్మండి. ఈ వీడియోలో చెప్పిన పరిహారాలను పూర్తి భక్తితో చేయండి. మీ మనసు ఎంత నిర్మలంగా ఉంటే ఆ గురు శక్తి మీపై అంత వేగంగా పనిచేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీలో ఎవరైనా కష్టాలు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మనం ఒకరికి మంచి కోరుకుంటే ఆ భగవంతుడు మనకు 100 రెట్లు మేలు చేస్తాడు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరియు స్నేహితులారా, మీ మనసులోని కోరిక నెరవేరాలని, మీ ఇల్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరసిల్లాలని ఆ సద్గురుని ప్రార్థిస్తూ కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి శ్రద్ధలతో జై సాయిరాం, జై గురుదేవ, జై దత్తాత్రేయ, జై దక్షిణామూర్తి అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు రాసే ఒక్క మాట మీ నమ్మకానికి గుర్తు. గురుదేవుడు మీ నుదుటి రాతను తిరగరాస్తున్నాడు. సంతోషంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీరు విజేతలుగా నిలవబోతున్నారు. అవును స్నేహితులారా, మరి స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.